కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవి ప్యూర్ పార్టీవేర్ జార్జెట్ sarees అండి, మధురై పట్టు అంటారు. వీటిల్లో ఇవి సిల్వర్ అండి, ఫస్ట్ క్వాలిటీ అండి. వీటిలో టూ టూ క్వాలిటీస్ ఉంటాయి, ఫస్ట్ క్వాలిటీ, సెకండ్ క్వాలిటీ. ఇవైతే ఫస్ట్ క్వాలిటీ అండి. మనకి ఈ విధంగా టజిల్స్ వస్తాయి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయి. ఇందులో సిక్స్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చినట్లయితే సింగిల్ శారీ అయినా సరే కొరియర్ చేస్తామండి. ఓన్లీ ఈ sarees ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఫస్ట్ క్వాలిటీ. సెకండ్ క్వాలిటీ అయితే ఎనిమిది వందల్లో వస్తాయండి ఫ్రీ షిప్పింగ్లో, కానీ ఇవి ఫస్ట్ క్వాలిటీ కాబట్టి ఎయిట్ ఫిఫ్టీ. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ పంపిస్తామండి. ఇది వచ్చేసి ఇవన్నీ అయిపోయాయండి, ఇది ఒక్క కలర్ మాత్రమే ఉంది. నచ్చినట్లయితే ఈ శారీ అయినా తీసుకోవచ్చు. Eight fifty free shipping. Quality మాత్రం ఫస్ట్ క్వాలిటీ అండి. నచ్చిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టుకోండి ఫ్రెండ్స్. మీరు ఏ శారీ అయితే ఆర్డర్ పెట్టుకుంటారో సేమ్ అదే శారీ వస్తుంది.